హాయ్ మిత్రులారా, arogyamasthu యూట్యూబ్ ఛానల్లో మీ ముందుకు తీసుకొచ్చింది లెమన్ జ్యూస్ తాగడం వల్ల లాభాలు. నిమ్మరసం తాగండి, మీరు మీ ఆరోగ్యాన్ని పొందండి. నిమ్మ నిమ్మలో యాంటీ ఆక్సిడెంట్లు దండిగా ఉంటాయి. దీనిలో విటమిన్ సి అనేది ముఖ్యంగా ఎక్కువగా ఉంటుంది. విటమిన్ సి శాతం అనేది ఇది ఎక్కువగా ఉంటుంది. పంటి నొప్పితో తగ్గించే శక్తి నిమ్మకం ఉంది. పంటి నొప్పిని తగ్గించే శక్తి ఈ నిమ్మకం ఉన్నది. పళ్ళ నుంచి ఎటువంటి బ్లీడింగ్ అయినా రక్తస్రావాన్ని ఇది అడ్డుకుంటుంది. ఎప్పుడైనా కలుషిత నీటిని తాగినప్పుడు గొంతు వాపు వస్తుంది, త్రోట్ ఇన్ఫెక్షన్ వస్తుంది. దీనికి సరైన విరుగుడు నిమ్మరసము వెంటనే ఉపశమనాన్ని ఇస్తుంది. ఎప్పుడైనా మీరు కలుషిత నీటిని తాగినప్పుడు గొంతులో కానీ వాపు వచ్చిందంటే దాని వెంటనే నిమ్మరసం తాగండి, వెంటనే మీకు రిలీఫ్ వస్తుంది. నిమ్మలో దొరికినంత విటమిన్ సి ఏ పండులోనూ లభించదు. వయసు పెరుగుతున్న కొద్దీ చర్మంలో ముడతలు రావడం జరుగుతుంది సహజంగా. అలాంటప్పుడు మనకు ఏజ్ పెరిగే కొద్దీ ముడతలు రాకుండా నివారించడానికి మీరు కానీ రెగ్యులర్గా కానీ ఇది లెమన్ జ్యూస్ కానీ తాగుతూ ఉంటే కనుక మీకు ముడతలు రాకుండా యంగగానే కనపడతారు. కాలేయంలో పేరుకున్న విషతుల్యాలను తొలగిస్తుంది, కాలేయాన్ని బలాన్ని పెంచుతుంది. లివర్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఫ్యాటీ లివర్ ప్రాబ్లం ఉన్న వారికి నేను నిమ్మకాయ ప్రయోగం చెప్పున్నాను. ఒక నిమ్మపండు తీసుకొని దాన్ని నాలుగు భాగాలుగా నిలువుగా కట్ చేసి ఒక్కొక్క దాంట్లో మిరియాలు పావు చెంచా, శొంఠి పావు చెంచా, పటిక బెల్లం పావు చెంచా, నల్లుప్పు పావు చెంచా, ఈ నాలుగు పావు పావు నల్లుప్పు, మిరియాలు, శొంఠి, పటిక బెల్లం ఒక్కొక్క పా ముక్కలో ఒక్కొక్కటి పావు చెంచా వేసి నైట్ పెట్టి ఉదయం రసం పిండేసుకుని తాగేదానివల్ల ఫ్యాటీ లివర్ తగ్గుతుంది. పొట్ట తినగానే పొట్ట ఉబ్బు దగ్గర ఉంటే కనుక ఈ ప్రయోగం చేయండి, రెండు రోజుల్లోనే మీకు చాలా రిలీఫ్ వస్తుంది. అందుకే నిమ్మకాయ మీకు దాని గురించి ప్రత్యేకంగా ఫ్యాటీ లివర్ వీడియో చేశాను, చూడండి. మానసిక ఒత్తిడులు తగ్గించి కొత్త ఉత్సాహంతో చేసే శక్తి నిమ్మకు ఉన్నది. మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, మీలో బూస్ట్ ఎనర్జీని పనిచేస్తుంది. నిమ్మరసానికి తాగుతుంటే బాలింతలు కానీ తాగితే కనుక ఉదయం సాయంత్రం అద్భుతమైన ఫలితం ఉంటుంది. కాబట్టి మీరు ఇవన్నీ చేసి లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్.